కోర్టులో లాగుతున్నటువంటి ఈ ఒక్క చెన్నారం గ్రామంలో నిర్వహించినటువంటి న్యూ కేటగిరి విభాగంలో డ్రాలో రెండవ జత మంచి కాంపిటీషన్ జత.
కూర్చోండి దేపరే.
ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తు వెంకటయ్య గారు భీంపురం గ్రామం, కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తు సుధాకర్ రెడ్డి గారు కంచిపాడు గ్రామం, మండలం వల్లపురం, జోగులాంబ గద్వాల జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 200 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వి వెంకటేశ్వరరావు గారి ఎడ్ల జత కన్నా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సంబరాల
ఆ.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తేమో వెంకటరెడ్డి గారు భీంపురం గ్రామం, కుడివైపు లాగుతున్నటువంటి సుధాకర్ గారు.
పక్కన వాళ్ళు కేకలు వినిపించాలంటే ఉత్సాహం. కోర్టులో కూడా వాటర్ ఎవరన్నా.
ఓరన్నా.
చెన్నారం గ్రామం.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
చెన్నారం గ్రామంలో ఈరమ్మ జాతర పెద్దపండ లాస్ట్ రోజు. ఈరోజు ప్రజలంగా అందరికీ లాస్ట్ రోజు వాలీబాల్, కబడ్డీ, తర్వాత పెద్ద బండ, చిన్న బండ. అనుసరించి సాయంత్రం అందరూ ఈరమ్మ జాతరకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్న 800 ఫీట్ల దూరాన్ని 3 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
పెద్దబండ మొదటి బహుమతి వనపర్తి శాసనసభ్యులు పూరి మేఘారెడ్డి గారు, రెండవ బహుమతి పండే సుఖేందర్ రెడ్డి రెండవ బహుమతి. చిన్నబండ మొదటి ఉమ్మడి సత్యశివరెడ్డి గారు, అదేవిధంగా చిన్నబండ రెండవ బహుమతి గోవర్ధన్ రెడ్డి రెడ్డి గారు, అదేవిధంగా చిన్నబండ మూడో బహుమతి పుట్టం నారాయణ రెడ్డి గారు, చెన్నారం గ్రామస్తులు. వీరందరికీ ఈరమ్మ జాతర కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత, ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తేమో వెంకటరెడ్డి గారు భీంపురం గ్రామానికి, కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు వేలేరు పెంపూరు గ్రామం, గద్వాల జిల్లా.
వాలీబాల్ మొదటి బహుమతి రవికుమార్ సిఐ గారు, హైదరాబాద్, మన ఊరు గ్రామస్తుడు. అదేవిధంగా కబడ్డీ మొదటి బహుమతి బంకల ప్రకాశ్ రాజు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 ఫీట్ల దూరాన్ని 5 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి.
ఈరమ్మ జాతర చెన్నారం కమిటీ సభ్యులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. బండల శ్రీనివాసరెడ్డి గారు, రవిరెడ్డి గారు, రాయుడు గారు,
గారు,
బంగాళ శాంతన్న మాజీ ప్రిన్సి గారు, వీళ్ళ పురంధర్ గారు, వీళ్ళందరూ జాతరకు సహకరించి ఎన్నో ఇబ్బందులైన జాతర సక్సెస్ఫుల్ చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. మళ్ళా రెండు జతల మధ్యన మంచి కాంపిటీషన్ ఉంది. మరి చూద్దాం, ఆరు జతలలో ఎవరు యొక్క మొట్టమొదటి బహుమతి సాధిస్తారో సాయంత్రం వరకు వేచి చూడాల్సింది. మరి.